Hello movie lovers, నమస్తే, వెల్కమ్ టు Cine Dawat. ఈ సంక్రాంతి ఫలితాలు చూశాక ఇండస్ట్రీలో ఒక పెద్ద డెసిషన్ మొదలైంది. అదే పాన్ ఇండియా పిచ్చి. కోట్ల బడ్జెట్ పెట్టి నార్త్ ఆడియన్స్ కోసం, తమిళ ఆడియన్స్ కోసం కథలు రాసి చివరికి అసలైన తెలుగు ప్రేక్షకుడిని మన హీరోలు మర్చిపోతున్నారా? ప్రభాస్ లాంటి pan India star cinema dull అయ్యి శర్వానంద్ లాంటి మన లోకల్ సినిమా హిట్ అవ్వడమే దీనికి నిదర్శనమా? అసలు మన వాళ్ళు చేస్తున్న తప్పేంటి? ఈ వీడియోలో డీకోడ్ చేద్దాం పదండి. అసలు సమస్య ఎక్కడ వస్తుందంటే, అందరినీ మెప్పించాలి అనే ఆతృతతో ఒక కథ రాసినప్పుడే ఇది హిందీ వాళ్ళకి నచ్చాలి, ఇది తమిళ్ వాళ్ళకి నచ్చాలి అని లెక్కలేసుకొని మన తెలుగు నేటివిటీని చంపేస్తున్నారు. దీనివల్ల సినిమా అటు వాళ్ళకి నచ్చట్లేదు, ఇటు మనకి నచ్చట్లేదు. ఫైనల్గా ఒక కిచిడీగా తయారవుతోంది. రీసెంట్గా వచ్చిన కొన్ని భారీ సినిమాలు ఫ్లాప్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇదే, సోల్ మిస్ అవ్వడం అనే చెప్పుకోవాలి. ముందుగా బలగం వేణు గురించి మాట్లాడుకోవాలి. బలగంతో తెలంగాణ పల్లె ఆత్మని చూపించాడు మన బలగం వేణు. ఇప్పుడు ఎల్లమ్మతో మళ్ళీ తన మట్టి కథనే నమ్ముకున్నాడు. ఇందులో గ్రాఫిక్స్ లేవు, ఫైట్లు లేవు, కేవలం ఎమోషన్ మాత్రమే ఉంది. అందుకే జనం బ్రహ్మరథం పడుతున్నారు. మరోపక్క నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు అంటూ వచ్చారు. తను పాన్ ఇండియా హంగులు, తన సినిమాకి ఎలాంటి పాన్ ఇండియా హంగుల్ని రుద్దకుండా సింపుల్గా నీట్గా వచ్చారు. ఇంకా చెప్పాలంటే డైరెక్టర్గా తానే మారి లోకల్ కామెడీని అందులో బాగా మేళవించి మంచి నేటివిటీ సినిమాని ఇచ్చారు. రిజల్ట్ ఏంటి? బ్లాక్ బస్టర్ కదా. అలాగే Committee Kurrollu అనే సినిమా, అందులో స్టార్స్ లేరు, బడ్జెట్ లేదు, కేవలం గోదావరి జిల్లా ఫ్రెండ్షిప్, ఆ జాతర వాతావరణం అంతే, యూత్ కనెక్ట్ అయిపోయారు. సో మన స్టార్ హీరోలు, డైరెక్టర్లు ఇప్పుడు తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే, హిందీ ఇంకా ఇతర భాషల మార్కెట్ కోసం వెయ్యి కోట్ల కలెక్షన్ కోసం కథలు రాయకండి. మన తెలుగు కథని బలంగా చెప్పండి, అది ఆటోమేటిక్గా పాన్ ఇండియా అవుతుంది. రాజాసాబ్ ఫలితం ఒక గుణపాఠమనే చెప్పాలి. నేటివిటీ వదిలేస్తే ఆడియన్స్ ఖచ్చితంగా స్టార్ అనేవాడిని కూడా పక్కన పెట్టేస్తారు. మీరందరూ అనుకోవచ్చు, మరి రాజమౌళి ఏం చేస్తున్నారని. సి రాజమౌళి అనేవారు గొప్ప దర్శకుడు. ఆయన మన సినిమాని ప్రపంచమంతా మాట్లాడుకునేలా చేశారు. సో ఆయనకి ఇంకా ఆప్షన్ ఉండదు. అయినా ఆయన global director, global star director. So అలాంటి ఆయన మనకి మొత్తం ప్రపంచవ్యాప్తంగా pan India, pan world cinema తీసినా కూడా అది హిట్టే చేస్తారు, సూపర్గా కూడా ఉంటుంది కదా. సో అది ఫ్రెండ్స్, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? మీకు మన తెలుగు వాసన ఉండే లోకల్ సినిమాలు ఇష్టమా, లేక భారీ గ్రాఫిక్స్ ఉండే పాన్ ఇండియా సినిమాలు ఇష్టమా? కింద కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాల్ని కొంత గట్టిగానే చెప్పండి. ఎందుకంటే ఈ వీడియో చూశాక ఫిలిం మేకర్స్ ఎవరైనా కమెంట్స్ చదివినా కూడా వాళ్ళకి అనిపించాలి, ఎస్ ఇది నిజమే కదా అని. సో అది ఫ్రెండ్స్, ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe to our Cine Dawat channel. Thank you.